డబ్బులు పడినాయా మీకు?
పడ్డాయండి, ఏడు వేలు పడ్డాయి.
ఎంత పడినాయి? పట్టంపై మీకు ఎలా అనిపిస్తుంది?
సంతోషంగా ఉంది. మాకు కూలీల ఖర్చులు కానీ మందు కట్టలు కానీ కొద్దిగా మాకు చేతిలోకి వచ్చినాయి, ఉపయోగించుకున్నాం.
అంటే డైరెక్ట్గా మీ అకౌంట్లో పట్టంపై మీకు ఎలా అనిపిస్తుంది?
సంతోషంగా ఉందండి, బాగా బాగా సంతోషంగా ఉంది.
ఏ
ఎందుకంటే మాకు కొద్దిగా మేము సన్న చిన్నకారు రైతులం కాబట్టి ఏ బ్యాంకీలో వడ్డీ బంగారం పెట్టు లేకపోతే రెండు రూపాయలకి మూడు రూపాయలకి వడ్డీలు తీసుకొచ్చి పెట్టాలంటే కత్తి ఆడికి తోడు వీటికి తోడైని కాసిన మాకు సంతోషంగా ఉంది, బాగుంది,
అంటే ఇప్పుడు ఇలాంటి రుణాలు గవర్నమెంట్ తీసుకురావడంపై రైతులకి మీకు ఎలా అనిపిస్తుంది గవర్నమెంట్?
బాగా సంతోషంగా ఉంది. ఇంకా ఇంకా చేయాలని రైతులకి ఇంకా చేయాలని మేము కోరుకుంటున్నాము.
ఏ ఏం చేయట్లేదని చెప్తున్నారుగా వైసీపీ వాళ్ళు.
లేదండి, బాగా బాగా ఉంది ప్రభుత్వం మాత్రం బాగా చేస్తున్నారు, దీంట్లో డౌట్ లేదు.
అంటే ధాన్యం కానీ అప్పుడు ఈ పంటలు పండినప్పుడు మీకు రుణభారం ఏమైనా తగ్గిందా?
మాకు రుణభారం అనేది మాకు ఎంపటినే పంట అమ్ముకుంటే పోయిన సంవత్సరం ఇరవై నాలుగు గంటల్లో డబ్బులు వేస్తానన్నారు, వేసారు, అలాగనే వేసారు. మాకు అంత మునుపు రెండు రెండు నెలలు మూడు నెలలు కూడా టైం పట్టేది.
ఏది ఆ గవర్నమెంట్?
జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్ రెండు మూడు నెలలు టైం పట్టేది. ఈ గవర్నమెంట్ వచ్చాక మాకు ఇరవై నాలుగు గంటల్లో డబ్బులు వచ్చేసినాయి. మేము అప్పు సప్పు తీర్చుకున్నాము, తీసి తెచ్చిన కాడ ఇచ్చేసుకున్నాము, బాగుందండి.
అంటే ఎరువులు విత్తనాలు సకాలంలో దొరుకుతున్నాయా?
బాగా దొరుకుతున్నాయండి.
ఏ దొరకట్లేదు అంటున్నారు కదా వైసీపీ వాళ్ళు, కొట్టుకుంటున్నారు వీళ్ళు.
లేదు లేదు లేదండి, లే లేదు లేదండి. అన్ని ఎరువులు కానీ విత్తనాలు కానీ పురుగు మందులు కానీ భూముల కాంప్లెక్స్ మందులు కానీ ఏమైనా బాగానే దొరుకుతున్నాయి, ఇబ్బంది ఏం లేదు మాకు.
ఇప్పుడు రైతులకి గవర్నమెంట్ చేస్తుందా? ఏం చేయట్లేదు అంటున్నారుగా వైసీపీ వాళ్ళు.
చేస్తుంది చేస్తున్నాను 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 కాబట్టి చేయట్లేదు, చేస్తుంటే చేయలేదని ఎందుకు అనాలండి? చేస్తున్నారు, అందరికీ చేస్తున్నారు, రాష్ట్రం మొత్తం కూడా చేస్తున్నారు. ఒకరికి ఇచ్చి ఒకరికి వేయగా ఒకరికి వేయగా లేదు, అలాంటిది ఏం లేదు ప్రాబ్లం.
అంటే హ్యాపీగా ఉన్నారా మీరంతా?
హ్యాపీగా బాగా హ్యాపీగా ఉన్నాం. ఆడ ఆడోళ్ళు కానీ మగవాళ్ళు కానీ హ్యాపీగా ఉన్నారు.
గతంలో హ్యాపీగా ఉందా, ఇప్పుడు ఉందా?
రేపు ఆగస్టు పదిహేను కూడా బా స్త్రీలకి బస్సు ప్రయాణం ఉచితం అన్నారు. అది కూడా ఆడవాళ్ళు కూడా చక్కగా మాకు ఎప్పుడు వచ్చింది ఈ ఆగస్టు పదిహేనో తారీఖు, మేము ఎప్పుడు వాళ్ళ మీద తిరగాల, పుట్టింటికి వెళ్ళాలా లేకపోతే కూతురి దగ్గరికి వెళ్ళాలా అని సంతోషంగా ఉన్నారు.
అంటే గవర్నమెంట్ సూపర్ సిక్స్ హామీలు ఇచ్చింది, హామీలు అమలు చేస్తుందా?
చేస్తున్నారండి, బాగా చేస్తున్నారు. అన్నమాటకి ఒక నెల అటు ఇటుగా చేస్తున్నారు. అవును,
ఏ మీ ఇంట్లో ఏమైనా పథకం వచ్చినాయా మీకు?
వచ్చి వచ్చినాయండి, వచ్చినాయి.
ఏ పథకాలు వచ్చినాయి?
మాకు డా డ్వాక్రా ఇచ్చారండి, మళ్ళీ ఇంకోటి ఇంకో పథకం ఇచ్చారు ఆడవాళ్ళకి, బాగా సం పడ్డాయండి.
తల్లి వందనం డబ్బులు పడినాయా?
ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది అంతమందికి వేసారండి, వేసారు. కాకపోతే పదిహేను వేలు అన్నారండి, ఒక ఒకటి పదమూడు వేలు వచ్చేసింది, వచ్చేసి మా మా పిల్లలకు బాగా సంతోషంగా ఉందండి.
అదే పదమూడు వేలు వచ్చేసింది. మీకు ఎలా ఉంది పదమూడు వేలు పడటంపై ఆ.
బాగా సంతోషంగా ఉంది.
ఎంతమందికి వేశారు మీ ఇంట్లో?
మా ఇంట్లో ఇద్దరు అబ్బాయిలు ఉన్నారు, అమ్మాయి అబ్బాయి, ఇద్దరికి పడ్డాయండి, ఇద్దరికి పడ్డాయి.
ఆ. ఉమ్. ఓకే, హ్యాపీగా ఉంది గవర్నమెంట్.
హ్యాపీగా ఉందండి.
ఏ ఏ హ్యాపీ లేరంటగా,
మాకు మాకు హ్యాపీగా ఉంది, మా పిల్లలకు కూడా హ్యాపీగా ఉంది.
ఏ హ్యాపీగా లేరంటున్నారు కదా అందరూ వైసీపీ వాళ్ళు.
లేదు లేదు లేదండి.
ఆ.
అప్పుడు అప్పుడు వాళ్ళు వేశారు, ఇప్పుడు వీళ్ళు వేశారు. అప్పుడంటే ఒకరికే వేసేవాళ్ళు, ఇప్పుడు ఎంతమంది ఉంటే అంతమందికి వేస్తున్నారు.
ఇప్పుడు ఒకరికైతే అప్పుడు సరిపోయిందా మీకు?
ఏం సరిపోయేదండి. మళ్ళీ ఇంకొక ఇద్దరు పిల్లలు ఉంటే ఇంకో పిల్లగాడికి వేసుకొని మళ్ళీ ఇంకో పిల్లగాడికి దేవులాడుకోవాల్సి వచ్చేది.
ఉమ్.
అలాంటిది ఇప్పుడు ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి వేసారు. నాకు ఇద్దరు ఇద్దరు అబ్బాయిలు, ఒక అమ్మాయి అబ్బాయి, ఇద్దరికి పడ్డాయి.
ఉమ్.
ఇరవై ఆరు ఏళ్ళు వచ్చాను.
ఇప్పుడు నీకు ఎలా ఉంది?
సంతోషంగా ఉందండి మాకు.
ఉమ్. ఇప్పుడు డబ్బులు పడింది, ఇది రైతులకి ఇది పడింది, తల్లి వందనం పడింది, ఇంకా అన్ని. ఆ?
రేపు రా ఆగస్టు పదిహేనో తారీఖుకి స్త్రీలకు కూడా ఉచిత ప్రయాణం బస్సు ఏర్పాటు చేస్తున్నారు.
ఉమ్.
అందుట్లో ఇప్పుడు చాలామంది కూడా సంతోషంగా ఈ ఆగస్టు పదిహేను ఎప్పుడు వచ్చింది, మా అమ్మాయి ఇంటికి ఎప్పుడు వెళ్ళాలి, మా కాలనీ ఇంటికి ఎప్పుడు వెళ్ళాలి, ఉచితంగా బస్సు ప్రయాణం ఎప్పుడు చేయాలి అని చూస్తున్నారు. బాగుంది, సంతోషంగా ఉంది.
ఇప్పుడు మీ అకౌంట్లో పడినాయా?
పడినాయి సార్, ఏడు వేల రూపాయలు పడినాయి సార్.
ఎంత పడినాయి? ఎలా అనిపిస్తుంది?
చాలా హ్యాపీగా ఉంది. మాకు పడిన వెంటనే మెసేజ్ వచ్చింది. పైగా మేము ఎక్కడికి కూడా తిరగకుండానే మాకు మెసేజ్ వచ్చింది. ఆ మరుసటి రోజే వెళ్ళి విత్డ్రా చేసాము. తర్వాత మాకు సకాలంలో టైంకి, ఇవాళ రైతుకి చాలా అవసరం అన్నమాట. నిజంగా మాకు ఇంత సహాయం చేసినందుకు చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు చెప్తున్నాను.
అంటే సార్ ఇప్పుడు ఈ స- డబ్బులు పట్టడంపై సహాయం వల్ల ఏమైనా రుణభారం ఏమైనా తగ్గిద్ది అనుకుంటున్నారా?
చాలా తగ్గుద్ది సార్. ఎందుకంటే కరెక్ట్ సీజన్ ఇది. ఈ టైంలో అసలు బయట వడ్డీలకి రైతులు ఐదు రూపాయలు వడ్డీలని అదని ఇదని ఎంతో తిరగటం, ఆ వ్యయ ప్రయాసలకు లోనయ్యేవాళ్ళం. అలాంటిది మాకు ఎంతో కొంత వెసులుబాటుగా విత్ ఇన్ the సెకండ్స్లో మాకు అన్న టైంకి మాకు వచ్చింది. మంచి సమయంలో అందించారు చంద్రబాబు.
అంటే డైరెక్ట్గా ఈ అకౌంట్లో పట్టడంపై మీకు ఎలా అనిపిస్తుంది?
మరి అసలు చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే మళ్ళీ మేము మా డబ్బులు పడినాయో లేదో అని విఆర్ఓ గారి దగ్గరికి ఒకసారి వెళ్ళి అగ్రికల్చర్ ఆఫీస్ చుట్టూ తిరిగి అక్కడ తిరిగి ఇక్కడ తిరిగి అసలు అలాంటిది ఏమీ లేదు సార్. డైరెక్ట్ మా మొబైల్లో మెసేజ్ వచ్చేసింది.
ఉమ్. సార్ ఇప్పుడు ఆ, ఇలా గవర్నమెంట్, కూటమి గవర్నమెంట్ ఇలాంటి స్కీములు తీసుకురావడం రైతుల కోసం ఇలాంటి తీసుకురావడంపై మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే అంతకుముందు మేము ప్రభుత్వంలో కొన్ని ధాన్యానికి చాలా ఇబ్బంది పడ్డాం. కానీ ఇప్పుడు వచ్చేసరికి ధాన్యం కొనుగోలు విత్ ఇన్ the మా అకౌంట్కే అమౌంట్ వచ్చేస్తుంది.
ఉమ్.
తర్వాత
అంటే సార్ ఇప్పుడు వరి వేను ఎరువులు విత్తనాలు ఇవన్నీ సకాలంలో దొరుకుతున్నాయి
అంతనే సార్, అసలు ఎక్కడ ఏ ఇబ్బంది లేదు. అంతకుముందు ఆధార్ కార్డు తీసుకెళ్ళి క్యూ లైన్లో నిలబడి ముందుగా చెప్పుకొని ఉండాల్సి వచ్చేది. ఇప్పుడు మాకైతే అలాంటి ప్రాబ్లం అయితే ఏం లేదు సార్. ప్రతి షాపులో కూడా మనకి ఇది అవుతుంది.
అంటే ఈ అసలు రై ఎరువులకి ఇబ్బంది పడుతున్నారు రైతులు, సగ కష్టాల్లో ఉన్నారు, అది ఇది అని మాట్లాడుతున్నారు వైసీపీ వాళ్ళు.
అది ఎవరో తెలియని వాళ్ళు కావాలని ఏదో జల్లటం తప్ప సార్. రైతులకు వచ్చిన ఇబ్బంది అయితే లేదు. రైతులకి చాలా ఇంపార్టెన్స్ ఇస్తున్నారు ఒక రకంగా చెప్పాలి అంటే. ఇవాళ మీరు మా మార్కెట్ యార్డ్ చూసుకోండి, లేకపోతే మా అగ్రికల్చర్ ఆఫీస్ చూసుకోండి.
గవర్నమెంట్ మీకు అకౌంట్లో డబ్బులు పడినాయా?
పడ్డాయండి ఏడు వేలండి.
ఎంత పడినాయి?
పట్టి మీకు ఎలా అనిపిస్తుంది?
ఎలాగంటే ఇప్పుడు ఖర్చులకు ఉపయోగపడుతున్నాయి కండి, దాని గురించి సార్ పర్వాలా. దేనికి దానికి కూలీలకి, నాటు కూలీలకి, ముందు గట్లకు కానీ దేనికైనా కానీ ఉపయోగపడుతున్నాయి కండి.
ఉమ్.
మాకు సంతోషంగా ఉంది.
సార్ డైరెక్ట్గా మీ అకౌంట్లో పడటంపై మీకు ఎలా అనిపిస్తుంది?
అకౌంట్లో పడతాం అంటే మరి మళ్ళీ అకౌంట్లో పడుతుంది చాలా మంచిది కండి. అది ఒకరి దగ్గరికి పని లేకుండా భరణి వెళ్ళి తెచ్చుకోవచ్చు.
ఉమ్.
అవసరం అయితే ఇప్పుడు ఫోన్ పేలు ఉన్నాయి, దాని ద్వారా కానీ తీసుకోవచ్చు, వాడుకోవచ్చు. దానివల్ల కూడా అకౌంట్లో పడితే చాలా సంతోషమే కండి.
అంటే సార్ ఇప్పుడు ఈ ర- డబ్బులు పట్టడం వల్ల మళ్ళీ మీకు రుణభారం ఏమైనా తగ్గిద్ది అనుకుంటున్నారు?
రుణభారం ఏంటంటే మనకి దీని ఖర్చులకు ఉపయోగపడుతున్నాయి కండి. ఖర్చులకు ఉపయోగపడితే ఇంకా మనకి సంతోషమేగా. ఇప్పుడు ఏడు వేలు ఇచ్చారు, మళ్ళీ నెక్స్ట్ కూడా ఇస్తామంటున్నారు. ఇప్పుడు వాళ్ళు ముందు కట్టలు కానీ టాటర్ల కాటికి వచ్చినాయి. ఈ దెబ్బ వచ్చినాయి కూడా కూలోళ్ళ కాటికి నాట్లు ముందు కట్టలు కానీ ఇంకా రెండు సార్లు వేయాలిగా ముందు, దానికి ఉపయోగపడతాయి.
అంటే సార్ ఇప్పుడు డ- ఈ టైంలో కరెక్ట్గా రైతులకి కరెక్ట్ ఆగస్టు నెలలో రైతులు ఉమ్.
అస్సలు ఇప్పుడు రావడం చాలా మంచిదండి ఇది. ఇప్పుడు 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 చూస్తూనే ఉన్నారు కదా మీరు, ఇప్పుడు ఎంత ఖర్చు, ఈ ఖర్చు ఉపయోగపడటానికి నిమిత్తంగా ఇప్పుడు మా జేబులో లేకోకుండా తీసి అకౌంట్లో తీసి ఇవ్వటం అంటే చాలా మాకు సంతోషమేగా.
ఉమ్.
మంచిగా ఈ ప్రభుత్వం బాగా చేసింది.
అంటే పంట పండించిన అమ్మటిని ఇప్పుడు మీ పంటను కొన్ని అమ్మటిని డబ్బులు మీ అకౌంట్లో ప- పడుతున్నాయి, త్వరగానే పడుతున్నాయి?
పంపిన వచ్చినాయండి. మొన్న ఈ బాబు గారు వచ్చాక ఇరవై నాలుగు గంటల్లో వచ్చేసినాయి డబ్బులు.
ఉమ్. ఉమ్.
వడ్లు అమ్మటం ఏంటో ఇరవై నాలుగు గంటలు అకౌంట్లోకి వచ్చేసింది. అదివరకు జగన్ గారు ఉన్నప్పుడు రెండు నెలలకు మూడు నెలలకు వచ్చింది, కానీ మొన్న మాత్రం మొన్న పోయిన సంవత్సరం పంట అమ్మితే ఇరవై నాలుగు గంటలు అకౌంట్లోకి వచ్చేసినాయండి.
అంటే రైతులకి పెద్దగా పట్టించుకోవట్లేదు గవర్నమెంట్ అది ఇది అని అన్నారు.
ఏదో వాళ్ళు గిట్టిన వాళ్ళు అట్ట అంటారండి, గిట్టిన వాళ్ళు అట్ట అంటమే కానీ అంత ఏం లేదండి.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇరవై నాలుగు గంటల్లో మొన్న ఇప్పుడు ఇన్ని సంవత్సరాలు బట్టి నా ఇప్పుడు పది సంవత్సరాలు బట్టి పంటలు పండిస్తున్నా, ఇంతవరకు ఇరవై నాలుగు గంటలు డబ్బులు పడుతుంటే మొన్న సంవత్సరం బాబు గారు వచ్చే ఫస్ట్ టైం అది.
ఉమ్. సార్ ఎరువులు విత్తనాలు సకాలంలో దొరుకుతున్నాయి మీకు ఇప్పుడు?
ఎంపటినే చక్క దొరుకుతున్నాయండి, బాగా చక్క దొరుకుతున్నాయి.
ఉమ్. ఏ దొరకట్లేదు అది ఇది అని అంటున్నారు కదా.
ఏదో అట్టే గిట్టిన వాళ్ళు ఏదో చెప్తారండి.
ఉమ్.
పంటలు అన్నీ బాగా శుభ్రంగా దొరుకుతున్నాయి, పర్వాలా.
ఉమ్.
మన పోయిన సంవత్సరం కూడా బాబు గారు వచ్చాక ఇరవై నాలుగు గంటల్లో డబ్బులు, వడ్లు అమ్మిన డబ్బులు ఇరవై నాలుగు గంటల్లో మెసేజ్ వచ్చేసింది. అప్పటినే వెళ్ళి బ్యాంకులో వెళ్ళి తెచ్చుకున్నాం.
సార్ ఇప్పుడు ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత రైతులుగా మీకు ఎలా అనిపిస్తుంది గవర్నమెంట్?
రైతుల కంటే మంచి ప్రభుత్వం బాగా పనిచేస్తుంది మెయిన్.
ఉమ్.
ఇప్పుడు వాళ్ళ ఖర్చును బట్టి వాళ్ళ కప్పులు డబ్బులు ఏడు వేల రూపాయలు వచ్చినాయి అంటే ఇప్పుడు పరిస్థితులను బట్టి ఇవాళ చాలా ఉపయోగం పడుతున్నాయి. లేదా అదే ఏడు వేలు మళ్ళీ ఎవరో రైతు దగ్గర తీసుకొని రావాలిగా. ఆ ఏడు వేలు ఉండటం వల్ల ప్లస్ మాకు ఉపయోగపడుతున్నాయండి.